హాయ్ పిల్లలు, ఈరోజు మనము ఫిఫ్త్ క్లాస్ తెలుగు తోట సాధనలో ఫస్ట్ లెసన్కి ఉండే సాధనా పత్రాలు చేసుకుందాం. ఫస్ట్ లెసన్ ఏంటమ్మా? ఏ దేశం ఏగినా. ఏంటది? ఏ దేశం ఏగినా. ఇది జూన్ నెల సిలబస్కి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి దీని వర్క్షీట్స్ కూడా చేసేసేయాలి కదమ్మా. ఓకే, సాధనా పత్రం వన్. ఫస్ట్ది చదవడం, వ్యక్తపరచడం. ఆ గేయ పాదాలను ధారాళంగా చదవండి, ద్విత్వాక్షరాల పదాలకు సున్నా చుట్టండి. ఇక్కడ దీన్ని చదివి ఇక్కడ ఎక్కడైతే ద్విత్వాక్షరాలు వచ్చాయో వాటికంతా మనము సున్నా చుట్టాలి. ఏ దేశం ఎగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఇక్కడ మనకి ద్విత్వాక్షరాలు ఏమేమి ఉన్నాయమ్మా చెప్పండి? ద్విత్వాక్షరాలు ఏమేమి ఉన్నాయి? మెక్కిన, ఎవ్వరే, తల్లి. ఇవి ద్విత్వాక్షరాలే కదా, కాబట్టి వీటికి మీరేం చేయాలి? సున్నా చుట్టాలి. నెక్స్ట్ ఆ కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. చూడండి ఒక్కసారి. ఏ, ఏతో ఏమేం పదాలు ఉన్నాయి? వాళ్ళు ఎర్రా ఇచ్చారు, మీ ఇష్టం, ఏతో వచ్చే ఏ పదమైనా మీరు రాయొచ్చు. వర్క్షీట్స్ అన్నీ కూడా దాదాపు అందరూ కూడా సొంతంగా రాయడానికి ట్రై చేయండి అమ్మా. ఎవ్వరు, ఎలుక. ఏ, ఏతో ఏముంది? ఏతం, ఏనుగు, ఏరు. నెక్స్ట్ నా, నాతో నలక, నడత, నలుపు. రాతో రకం, రక్తం, రవ్వ. ఇవే కాదు, మీకు ఏ వచ్చినా సరే ఆ లెటర్స్తో రాయండి. నెక్స్ట్ ఈ గేయంలోని నాలుగు అక్షరాల పదాలు రాయండి. నాలుగు అక్షరాల పదాలు ఏమేమి ఉన్నాయి చూడండి. పొగడరా, భారతిని, ఖండమున. ఓకేనా? నెక్స్ట్ ఈ నిఘంటువు ఆధారంగా కింది పదాల అర్థాలు రాయండి. పీఠం, గద్దె, సింహాసనం, గౌరవం, విలువ. నెక్స్ట్ ఉ పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబు రాయండి. ఒకటోది, ఏ దేశమేగినా ఏమి చేయాలి? జవాబు, మన జాతి గౌరవాన్ని నిలబెట్టాలి. నెక్స్ట్ ఊ గీతల్లో అందంగా రాయండి. ఇక్కడ చూడండి, మన దేశం భారతదేశం, భారతదేశం చాలా ఉన్నతమైంది. దీన్ని నీట్గా యాస్టీస్గా గుండ్రంగా రాయండి. నెక్స్ట్ సాధనా పత్రం రెండు. దీంట్లో మొదటిది ఆ గేయ పాదాలను ధారాళంగా చదవండి, రెండక్షరాల పదాలకు సున్నా చుట్టండి. ఇక్కడ ఏ అక్షరాల పదాలకు సున్నాలు చుట్టాలమ్మా? రెండు అక్షరాల పదాలకు సున్నాలు చుట్టాలి. ఏ పూర్వపుణ్యము ఏ యోగ బలము జనించినాడవి స్వర్గఖండమున, ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో నినుమోచ ఈ తల్లి కనక గర్భమున.
దీంట్లో రెండు అక్షరాల పదాలు ఏమేమి ఉన్నాయమ్మా? యోగా, స్వర్గ, మంచి, నిను, మోచే, తల్లి. ఓకేనా? వీటన్నిటికీ సున్నా చుట్టండి. నెక్స్ట్ ఆ కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. ఇక్కడ చూడండి ఒక్కసారి, గాతో మన ఇష్టం, ఇక్కడ ఇవే రాయాలి అని ఏమీ లేదు, మీకు ఏ వచ్చినా అక్షరంతో రాయండి. గాతో చూడండి, గలగల, గరళం, గమనం. బాతో బలం, బలపం, బడి. లాతో లత, లక్క, లడ్డు. తాతో తల, తలగడ, తడవ. కాతో కమల, కరకర. ఓకేనమ్మా. నెక్స్ట్ ఈ నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. మొదటిదేంటి? కనకం అంటే బంగారం, స్వర్గఖండం స్వర్గం లాంటి ఈ భారతదేశం, జనియించు పుట్టు. నెక్స్ట్ ఈ గేయం ఆధారంగా క్రింది ప్రశ్నకు జవాబు రాయండి. గేయంలో స్వర్గఖండం అని ఏ దేశం గురించి చెబుతున్నారు? ఏ దేశం గురించి చెప్తున్నారమ్మా? భారతదేశం గురించి. నెక్స్ట్ ఊ గీతల్లో అందంగా రాయండి. ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్ రైటింగ్ కాబట్టి మీరు నీట్గా ఎక్కడుందో అలానే చూసి నీట్గా రాసేసేయండి. ఎంతో సుందరమైనది భారతదేశం. నెక్స్ట్ సాధనా పత్రం మూడు. గేయ పాదాలను ధారాళంగా చదవండి. ఐదు అక్షరాల పదాల కింద గీత గీయండి. ఇక్కడ ఎన్ని అక్షరాల పదాల కింద గీత గీయాలమ్మా? ఐదు అక్షరాల పదాలకి. లేదురా ఇటువంటి భూదేవి యందు, లేదురా మన వంటి పౌరులింకెందు, సూర్యునున్ వెల్తురుల్ సోకునందాక, ఓడల జెండాలు ఆడునందాక, అందాక గల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని భూమి లేదు, పాడరా నీ తెనుగు బాలగీతములు, పాడరా నీ వీర భావభారతము. ఇక్కడ మనం చూసినట్లయితే ఐదు అక్షరాల పదాలు ఏమేమి ఉన్నాయి అంటే అక్కడ సున్నా ఉంటే దానికి విలువ లేదమ్మా. అంటే సున్నాని మనం అక్షరం కిందకి చూపించకూడదు. సున్నా లేకుండా ఐదు అక్షరాలు ఏమేమి ఉన్నాయి చూడండి. పౌరులింకెందు, సోకునందాక, ఆడునందాక, ఇవి ఉన్నాయి. నాకు ఇవి కనపడ్డాయి. మీకు ఇంకా ఏమైనా ఉంటే కూడా చూసి వాటికి దాని కింద గీత కొట్టండి. నెక్స్ట్ కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. ఇక్కడ మళ్ళీ చూడండి, ఆతో చెప్పాను కదా, ఇలాంటివన్నీ కూడా మీరు మీకు ఏది వస్తే అవి రాయండి. ఇక్కడ ఉన్నవే రాయాలని అయితే ఏం లేదమ్మా. నెక్స్ట్ ఆతో అమల, అరక, అద్దము. ఆతో ఆమడ, ఆకలి, ఆమె. ఈతో ఇలా, ఇటుక, ఇత్తడి. ఈతో ఈక, ఈల, ఈత. ఓతో ఓడ, ఓపిక, ఓదనం. వాతో వల, వడ, వస. నెక్స్ట్ గేయం ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న చూడండి, గేయంలో ఏమి పాడమని చెప్పారు? ఏం పాడమని చెప్పారమ్మా? నా వీర భారతదేశం గురించి. దేని గురించి? నా వీర భారతదేశం గురించి. నెక్స్ట్ రెండవ ప్రశ్న, గేయంలో ఎటువంటివి లేవని కవి చెప్తున్నాడు? భారతదేశం వంటి దేశము, భారతీయులు వంటి పౌరులు ఇంకెక్కడా లేరు అని కవి చెప్తున్నాడు. నెక్స్ట్ నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. పౌరులు, పురజనులు, బాలగీతములు, బాలల పాటలు, భూతలి, భూమి. ఓకేనమ్మా. నెక్స్ట్ ఊ గీతల్లో అందంగా రాయండి. ప్రతి పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలి. దీన్ని తీసి అలాగే యాస్టీజ్ నీట్గా రాసేసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం నాలుగు. వాక్యాలను జత చేయండి, రాయండి, చదవండి. ఇక్కడ మనకి పద్యం చదివినప్పుడు మనకి తెలిసిపోద్ది ఏది ఏది అని. ఆల్రెడీ మనం పద్యం చదివేసుకున్నాం కాబట్టి మనకి ఇది ఈజీ. జనించినాడవి ఏందమ్మా? జనించిన అడవికి ఏమొస్తుంది? స్వర్గఖండమున. ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా సూర్యును వెలుతురుల్ సోకునందాక మన భూమి వంటి చల్లని భూమి లేదు, లేదురా మన వంటి పౌరులు ఇంకెందు. ఇది ఆల్రెడీ మీకు అంతా నోటికి వచ్చేసి ఉంటుంది. అలాగా మ్యాచ్ చేసేసాక ఇక్కడ చూడండి, ఆ కలిపిన లైన్లు తీసేసి ఇటు సైడు రాసేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, గేయం ఆధారంగా కింది గేయ పంక్తులను సరిచేసి రాయండి. ఇక్కడ మొదటి పంక్తిలో వాక్యాలన్నీ తిప్పించి మళ్ళీ ఇచ్చారు, మనం కరెక్ట్గా రాయాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏముండాలి? ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా. సెకండ్ ఏముండాలి? ఏ పీఠం ఎక్కినా ఎవ్వరేమనినా. థర్డ్ ఏముండాలి? పొగడరా నీ తల్లి భూమి భారతిని. ఫోర్త్ది నిలుపరా నీ జాతి నిండు గౌరవం. ఇక్కడ నేను నెంబర్స్ వేసాను, మీరు యాస్టీజ్ ఆ నెంబర్స్ ప్రకారం first number first, second number second, third number third, fourth number fourth అలాగా ఆ గేయ పంక్తులని రాసేసేయండి. అలాగే నెక్స్ట్ రెండవది, రెండవ దాంట్లో ఫస్ట్ది ఏముండాలమ్మా? అందాక కల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని భూమి లేదు, పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ వీర భావభారతము. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ అంతే, ఫస్ట్ ఏదుందో ఆ number first, second number second, third number third, fourth number fourth తీసి మీరు నీట్గా గుండ్రంగా రాయండి. నెక్స్ట్ ఈ కింది వాక్యాలను చదవండి, ఖాళీలను పూరించండి. రైతు మట్టిని దున్నుతాడు, పంటను పండిస్తాడు, శ్రమశక్తితో యంత్రాలను నడిపించేవాడు శ్రామికుడు, శత్రువులు రాకుండా సరిహద్దులను కాపాడేవాడు సైనికుడు. ఇక్కడ చూడండి, ఫస్ట్ బిట్ డాష్ పంటలను పండిస్తాడు. ఎవరు పంటలను పండిస్తాడమ్మా? రైతు కదా. నెక్స్ట్ శ్రమశక్తితో యంత్రాలు నడిపేవారు ఎవరు? శ్రామికుడు. సరిహద్దులను కాపాడేవాడు ఎవరు? సైనికుడు. నెక్స్ట్ సాధనా పత్రం ఐదు. పేరా చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. పేరా చదువుతున్నాను చూడండి. దేశ రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న వీరులే మన సైనికులు. దేశంలోని శాంతి భద్రతలను కాపాడడం, శత్రు సైనికులు మన భూభాగంలో చొరబడకుండా చేయడం సైనిక దళం పని. ఎల్లప్పుడూ సముద్ర జలాల్లో కాపలా కాస్తూ దేశ సంరక్షణలో ముందుండేది నావికాదళం. వాయుమార్గం నుంచి వచ్చే శత్రుదాడులను యుద్ధ విమానాలు, క్షిపణుల ద్వారా ఢీకొట్టేది వైమానిక దళం. ఈ మూడిటిని కలిపి త్రివిధ దళాలు అంటారు. ఓకేనా?
ఇప్పుడు క్వశ్చన్స్ చూడండి. ఫస్ట్, త్రివిధ దళాలని వేటిని అంటారు? వేటిని అంటారమ్మా? సైనిక దళం, నావికా దళం, వైమానిక దళం. ఓకేనా? ఈ మూడింటిని కలిపి ఏమంటారు? త్రివిధ దళాలు. నెక్స్ట్, వాయుమార్గపు దాడులను ఎవరు ఎదుర్కొంటారు? వాయుమార్గపు దాడులను ఎవరు ఎదుర్కొంటారు? వైమానిక దళం. నెక్స్ట్, సైనిక దళం చేసే పని ఏమిటి? శత్రు సైనికులు మన భూభాగంలో చొరబడకుండా చూడడం. శత్రు సైనికులు మన భూభాగంలో చొరబడకుండా చూడడం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, వాయుమార్గం నుంచి వచ్చే దాడులను వేటి సహాయంతో ఎదుర్కొంటారు? యుద్ధ విమానాలు, క్షిపణుల ద్వారా ఢీకొట్టి, వాటితో ఏం చేస్తారు? వాళ్ళని ఢీకొట్టి వాటిని అట్లే పైననే పేల్చేస్తారు. పైన ఆకాశంలో కదా వాయు మార్గం అంటే, వాటిని అట్లనే అక్కడే ఆకాశంలోనే పేల్చి పడేస్తారు. నెక్స్ట్, నావికాదళం ఏం చేస్తుంది? సముద్ర జలాల్లో కాపలా కాస్తూ దేశ రక్షణలో ముందుంటుంది. నావికాదళం వాళ్ళు ఏంటి? సముద్రంలో ఉంటారు. సముద్రంలోంచి వాళ్ళు క్షిపణులను ప్రయోగించి ఎవరైనా మన దేశంపైకి దండెత్తితే వాళ్ళ నుంచి మన దేశంని కాపాడుతూ ఉంటారు. నెక్స్ట్, ఆ పేరాను చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. విద్యార్థి దశ నుండే దేశభక్తి, సేవాభావం పెంపొందించుకోవాలి. దీనికోసం కేంద్ర ప్రభుత్వం సైనిక పాఠశాలను ప్రారంభించింది. మన రాష్ట్రంలో విజయనగరం జిల్లా కోరుకొండ మరియు చిత్తూరు జిల్లా కలికిరిలో సైనిక పాఠశాలలు ఉన్నాయి. వీటిలో ప్రవేశాల నిమిత్తం ప్రతి సంవత్సరం ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. ఆరవ తరగతి, తొమ్మిదవ తరగతిలో చేరడం కోసం ఈ పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు సైనిక పాఠశాలలో ప్రవేశాన్ని కల్పిస్తారు. ఇది పేర. ఇప్పుడు ప్రశ్నలు ఇక్కడ ఏమిచ్చాడు? మామూలుగా మనల్ని క్వశ్చన్ అడుగుతాడు, ఆన్సర్ రాయాలి. కానీ ఇక్కడ మనం దీన్ని చదివి మన వల్లనే ప్రశ్నలు తయారు చేయమన్నాడు. చూడండి, విద్యార్థి దశ నుండి ఏమేమి అలవర్చుకోవాలి? క్వశ్చన్ కాబట్టి ఏం పెట్టాలమ్మా ఇక్కడ లాస్ట్లో? క్వశ్చన్ మార్క్ పెట్టాలి. ఎప్పుడైనా క్వశ్చన్కి క్వశ్చన్ మార్క్ పెట్టాలి. మన రాష్ట్రంలో సైనిక పాఠశాలలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఏ ఏ తరగతుల కోసం పరీక్ష నిర్వహిస్తారు? ఇవే కాదు, క్వశ్చన్స్ మీరు వేరుగా అయినా కూడా ఆలోచించి రాయండి. నెక్స్ట్ సాధనా పత్రం ఆరు, పదజాలంకి సంబంధించిందమ్మా. అరుణ మంచి బాలిక, ఇది ఒక వాక్యం. అరుణ ఇది ఒక పదం, అంతే కదా. ఒక వాక్యంలో కొన్ని పదాలు కలిసి ఒక వాక్యం ఏర్పడుతుంది. ఇప్పుడు అరుణ అనేది ఏంటి? ఒక పదం. ఇందులో ఆ రు నా, ఆ పదంలో అక్షరాలు ఏమేమి ఉన్నాయి? ఆ అనే అక్షరం, రు అనే అక్షరం, నా అనే అక్షరాలు ఉన్నాయి. వాక్యం అన్నది కొన్ని పదాలతో ఏర్పడుతుంది, పదాలు కొన్ని అక్షరాలతో ఏర్పడతాయి. అక్షరం అంటే పలికే ధ్వనికి ఏర్పరచుకున్న గుర్తు. ఆ అక్షరాలన్నిటినీ ఒకటిగా చేర్చి ఏం చేస్తాం? వర్ణమాల అని అంటున్నాం. వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు అక్షరాలను అచ్చులు అంటారు. వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు ఉండే వాటిని ఏమంటారు? అచ్చులు అంటారు. అంటే ఒక వాక్యం ఏర్పడాలంటే కొన్ని పదాలు కావాలి. ఒక పదం కావాలంటే దాంట్లో ఏముండాలమ్మా? అక్షరాలు ఉండాలి. దీంట్లో వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు ఉండే వాటిని ఏమంటారు? అచ్చులు అంటారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కా నుంచి బండిరా వరకు గల అక్షరాలను, కా నుంచి బండిరా వరకు గల అక్షరాలను ఏమంటారు? హల్లులు అని అంటారు. ఇక్కడ మనకి హల్లులు కూడా ఇక్కడ సైడ్లో ఇచ్చారు. నెక్స్ట్ కింది వాటిని గమనించండి. క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వంటి అక్షరాలను తేలికగా పలుకుతాం. ఇలా తేలికగా పలికే అక్షరాలను అల్ప ప్రాణాక్షరాలు ఏమంటారు? అల్ప ప్రాణాక్షరాలు అంటారు. నెక్స్ట్ ఇక్కడ కింద చూడండి, ఖ, ఘ, ఛ, ఝ, ఢ, ఠ, ధ, ధ, ప, భ వంటి అక్షరాలను ఒత్తి పలుకుతున్నాం. ఇక్కడ మనం పలికేటప్పుడు లోపల నుంచి ఇట్లా ఒత్తి పలుకుతున్నాం కాబట్టి ఇలా పలికే వాటిని ఏమంటారమ్మా? మహా ప్రాణాక్షరాలు. ఏమంటారు? మహా ప్రాణాక్షరాలు. ఇక్కడ చూడండి, ఈ పదాలకు తేడా గుర్తిస్తూ నేను ఇక్కడ చదువుతాను, ఒకసారి మీరు కూడా పలకండి. కలం, శంఖం, గంట, ఘటం, చలం, పింఛం, జలం, ఝషం, కటకం, కంఠం, డమరు, ఢంకా, తబల, కథ, దయ, ధర, పలక, ఫలం. చూసారా, ఈ అక్షరాలకి ఆ అక్షరాలకి తేడా. ఇక్కడ మనకి అక్షరాలు ఇప్పుడు రెండు రకాల అక్షరాలు చెప్పుకున్నాం. ఏంటంటే ఒకటి అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు. అల్ప ప్రాణాక్షరాల్ని మనము సులభంగా పలకగలం, కానీ మహాప్రాణాక్షరాల్ని ఒత్తి పలకాలన్నమాట. నెక్స్ట్ సాధనా పత్రం ఏడు. కింది అచ్చులను చదవండి, వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ చూడండి, అచ్చులు ఇక్కడ మనకి ఏమేమి ఇచ్చాడమ్మా? ఆ, ఆ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఊ, ఊ ఎక్కడుంది? ఇక్కడ. I, I ఎక్కడుంది? ఇక్కడ. ఇలాగ మీరు ఇక్కడ ఉండే అక్షరాలను వర్ణమాలలో సున్నా చుట్టండి. నేను ఇక్కడ అన్నీ చుట్టలేదు, మీరు అన్నీ చుట్టండి. నెక్స్ట్ అలాగే హల్లులు, హల్లులు కూడా వర్ణమాలలో హల్లులని చుట్టండి. ఇప్పుడు ఇక్కడ ఏముంది? ఫస్ట్ది సా, సా ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అలాగే వా, వా ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అలాగే మీరు కూడా హల్లుల్ని కూడా వర్ణమాలలో సున్నా చుట్టండి. అలాగే కింది మహాప్రాణాక్షరాలను వర్ణమాలలో సున్నా చుట్టండి. మహాప్రాణాక్షరాలు కూడా ఇప్పుడు ఫస్ట్ది ఏముంది? ఫ, ఫ. చూసారా? ఈ విధంగా వీటన్నిటిని ఇక్కడ సున్నా చుట్టండి. నెక్స్ట్ పదాలను చదవండి, అచ్చు అక్షరాల పదాలు మరికొన్ని రాయండి. అచ్చు అక్షరాలతో వచ్చే పదాలన్నింటినీ కూడా ఇంకొన్ని రాయమని ఇక్కడ చెప్పారు. ఇక్కడ చూడండి, ఉమ, కళ, అర, దబదబ, గడప, జలగ, మమత, బరబర.
అలసట, యువతల, తలగడ, చకచక. ఇంకొన్ని పదాలు ఇలాంటివి మీరు ఏదైనా రాయొచ్చు. కలము, కరము, గాలి, పసిడి, ఫలము, తల, మమత, నరుడు, గడప, ఇలాగనమాట. ఓకేనా? మీరు ఏమన్నా రాయండి. నెక్స్ట్, వేరుగా ఉన్న పదాలను గుర్తించండి, సున్నా చుట్టండి. ఇది చూడండి, ఇది ఏం పెద్ద కష్టమైతే కాదు. ఇక్కడ చూడండి, అరక, అరక, ఇక్కడ ఏమొచ్చింది? అటక, అరక. కాబట్టి అటకకి సున్నా చుట్టి పక్కన రాసేసాం. పడగ, పడగ. నెక్స్ట్ నెక్స్ట్ ఏముంది? పడవ, పడగ. కాబట్టి పడవకి సున్నా చుట్టేసాం. నెక్స్ట్ ఆమడ, ఆమడ, ఆపద, ఆమడ. కాబట్టి ఆపదకి ఏం చేయాలి? సున్నా చుట్టాలి. నెక్స్ట్ ఈత, ఈగ, ఈగ, ఈగ. ఈతకి సున్నా. జనం, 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 జగం. జగంకి సున్నా చుట్టేయాలి. పక్కన తీసి రాసేసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం ఎనిమిది. కింది పదాలను చదవండి, మహాప్రాణాక్షరాలకు సున్నా చుట్టండి. మహాప్రాణాక్షరాలు తెలుసు కదా, ఖ, ఘ, ఛ ఇలా ఒత్తి పలుకుతాం కదా, అవన్నీ మహాప్రాణాక్షరాలు. ఏమేమి ఉన్నాయో వాటన్నిటికీ ఇక్కడ సున్నా చుట్టాలి. చూడండి, ఖరం. ఇక్కడ ఒక్కసారి చూసారా, కింది పదాలను చదవండి, మహాప్రాణాక్షరాలకి, అక్షరానికి మాత్రమే, పదమంతటికి కాదు. అర్థమైందా? ఆ పదంలో ఎక్కడైతే మహాప్రాణాక్షరం ఉందో ఆ అక్షరంకి మాత్రమే ఇక్కడ మనం సున్నా చుట్టాలి. చూడండి, ఖ, ఠ, ఢ వాటికి మాత్రమే సున్నా చుట్టాలమ్మా, అన్నిటికీ కాదు. నెక్స్ట్ అక్షరాలు కలిపి పదం రాయడం, చదవడం. ఇది ఈజీ, మనకి ఫస్ట్ క్లాస్ నుంచి చేస్తూనే ఉన్నాం. అర, అమల, అలక, అనంతం, ఈల, ఈక, ఈత, ఈగ, ఉడత, ఉలవ, ఉమ, ఉదయం, తల, తడవ, తపన, తరం. ఓకేనా? నెక్స్ట్ జలం, జగడం, జలగ, జలజ, కడవ, కమల, కల, కడవ. ఓకేనా? నెక్స్ట్ సాధనా పత్రం తొమ్మిది. కింది పదాలలోని అక్షరాల తేడాను గమనిస్తూ చదవండి. ఇక్కడ ఓన్లీ చదవడమే, కానీ తేడాను గమనిస్తూ చదవాలి. అలా, ఆట, ఇలా, ఈట, ఉడత, ఊయల, ఎర, ఏతం, ఒక, ఓడ, కరం, ఖరం, గతం, ఘనం, కంప, కఫం, మంట, మఠం, గంట, ఘటం, చరం, ఛందం, జడ, ఝంజ, టంకం, ఠంకం, డంబం, ఢంకం, తల, పథం, దయ, ధనం, పలక, ఫలకం, కల, కళ, దయ, ధనం, అంబలి, అభయం. అర్థమైందా? కింది వాక్యాలలో ఇచ్చిన పదాలను గుర్తించండి, సున్నా చుట్టండి. ఇక్కడ చూడండి, మనకి పైన కొన్ని పదాలైతే ఇచ్చేశారు. ఈ పదాలు ఇక్కడ ఎక్కడున్నాయో చూద్దాం. ఫస్ట్ పాపకి పూల జడ వేశారు. ఇక్కడ జడ ఉంది కదా, ఈ జడ దీంట్లో ఉంది కాబట్టి సున్నా చుట్టేశాం. అరకతో దుక్కి దున్నుతారు, అరక, ఈ అరక తీసి ఇక్కడ ఉంది కాబట్టి సున్నా చుట్టేశాం. నెక్స్ట్ అలానే జాలరి వలను వేశాడు, జాలరి వలను వేశాడు. వల ఇక్కడ ఉంది కదా, అది ఇక్కడ సున్నా చుట్టేసాం. జాని ఈత కొట్టాడు, ఈత. దేవుని మెడలో దండ వేశారు, దండ. అవి తీసి ఇక్కడ సున్నా చుట్టేశాం. నెక్స్ట్ కింది అక్షరాలను చదవండి, వాటితో పదాలను రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక బాక్స్లో ఇచ్చేశారు కదా, ఈ అక్షరాలను ఉపయోగించి మనం వీలైనన్ని సొంత పదాలు అనేవి రాయొచ్చు. నేను ఇక్కడ రాసినవే రాయాలని అయితే ఏం లేదమ్మా, మీరు సొంతంగా ట్రై చేయండి. అలా ఎప్పుడైతే మనం అన్నీ సొంతంగా రాస్తామో మనకి ఈజీగా చదవడం రాయడం అనేది వచ్చేస్తుంది. ఏం ఇబ్బంది లేదు, ట్రై చేయండి. ఈగ, ఈల, ఈన, అహం, నవ, అంత, ఇంత, సహనం, ఔరా, ఔన, వశం, శగ, అంశ, అంత, అంగ, బస. ఇవే కాదు, మీరు ఓన్గా ట్రై చేయండి. మనం ట్రై చేస్తే మనకి ఎన్ని కావాలంటే అన్ని పదాలు అనేది దీంట్లోంచి రాయొచ్చమ్మా. నెక్స్ట్ సాధన పత్రం పది. కింది అక్షరాలలోని మహాప్రాణాక్షరాలతో పదాలను రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి నార్మల్ సరళ అక్షరాలు వచ్చాయి, కానీ ఇక్కడ మహాప్రాణాక్షరాలు వచ్చాయి. మహాప్రాణాక్షరాలతో పదాలను మనం రాయాలి. చూడండి, ఇక్కడ నేను కొన్ని రాశాను, మీరు కూడా ఇంకొన్ని ట్రై చేయండి. ఢంక, ఢమఢమ, భరణి, ఖడ్గము, భలే భలే, భజన, ఖరము, ఖచ్చితం, ఝుమ్మంది, ఝుంకారం, ధరణి, ధారాళం, ధగధగ, షరతు, కంఠం, శంఖం. ఓకేనా? నెక్స్ట్ ఆ కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. ఇక్కడ చూడండి అక్షరాలు ఆ, రా, కా, నా, లా, త, వీటితో మొదలయ్యే పదాలు. ఆతో చూడండి, అటక, అగ్గి, అమ్మ, రంపం, రసం, రంగ, కమల, కలత, కడవ, నడక, నలక, నగ, లలిత, లత, లతిక, తాతో తబల, తగరము, తరం. ఇవే కాదు, మీరు ఓన్గా రాయొచ్చు ఇక్కడ. ఆ అక్షరాలతో మీకు ఏ వస్తే అవి రాయండి. నెక్స్ట్ ఈతో అంత్యాక్షరి పదాలు రాయండి. అంత్యాక్షరి అంటే మనం మామూలుగా ఇవి యూజ్ చేస్తూనే ఉంటాం. మనం ఎప్పుడైనా క్లాస్లో కూడా ఒక అక్షరం చివరి ఒక పదం రాసి ఆ పదంలో చివరి అక్షరం తీసుకొని దాంతో ఇంకొక పదం తయారు చేయడం. చూడండి, కడప, పాతో ఇప్పుడు చూడండి ఇక్కడ కడప వచ్చింది కదా, కడపతో లాస్ట్ అక్షరం ఏంటి? ప, పడవ. మళ్ళీ ఇక్కడ లాస్ట్ అక్షరం ఏంది? వా, వాతో వస. ఇక్కడ మళ్ళీ లాస్ట్ అక్షరం ఏంది? సాతో సమము. మూతో ఏంది? మునగ. మళ్ళీ గాతో గతి, తీతో తిమిరం, రంతో రంగు, గూతో గులాబీ, బీతో బిలం. అర్థమైందా? లం లాతో లత, తాతో తల, మళ్ళీ లాతో లవము, మళ్ళీ మూతో మాతో మసీము. మా అంటే కొమ్మే ఉండాల్సిన అవసరం లేదు, ఆ అక్షరం తీసుకొని మనం ఏ గుణింతమైనా యూజ్ చేయొచ్చు, ఒకటే ఉండాలని ఏం లేదు. సాతో సిగ. అర్థమైందా? ఈ విధంగా మీరు సొంతంగా కూడా దీన్ని రాయండి. నెక్స్ట్ ఈతో ఇచ్చిన అక్షరాల ఆధారంగా అరుకర పదాలు రాయండి. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ మనకి కాతో కళకళ అన్నారు. అనుకరణ అంటే వచ్చిందే మళ్ళీ రావడం. చూడండి, కాతో కలకల అన్నాడు, మనము కళకళ రాసాం. గాతో గబగబ, గలగల, చకచక, చరచర, జలజల, జరజర, టకటక, టపటప. ఇలాగ మీరు పదాలను తయారు చేయండి. నెక్స్ట్ సాధనా పత్రం పదకొండు, స్వీయ రచన. ఇక్కడ చూడండి, పాఠం ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. మనం ఎటువంటి దేశంలో జన్మించామని కవి చెప్పాడు? స్వర్గం లాంటి దేశంలో జన్మించామని కవి చెప్పాడు. ఏ దేశం వెళ్ళినా మనం ఏం చెయ్యాలి? తల్లి వంటి మన దేశం గొప్పతనాన్ని పొగడాలి, మన జాతి గౌరవం నిలబెట్టాలి. మూడోది, ఏ మంచి పువ్వులను ప్రేమించినావో అని గేయంలో ఉంది కదా, మీకు తెలిసిన పువ్వుల పేర్లు రాయండి. ఇక్కడ పువ్వుల పేర్లు అనేవి సొంతం అనమాట అమ్మ. మీ ఇప్పుడు పైనవైతే ఆల్రెడీ పాఠంలో వచ్చినాయి కాబట్టి అలానే రాయాలా. పువ్వులు అనేవి మీ ఇష్టం, మీకు తెలిసిన ఏ పువ్వులైనా రాయండి. మల్లె పువ్వు, గులాబీ, సన్నజాజి, విరజాజి, బంతి పూలు, లిల్లీ పూలు, చామంతి పూలు, ఇలాగ మీకు ఏ పువ్వులు మీకు తెలిస్తే అవన్నీ రాసేసేయండి. నెక్స్ట్, ఓడల జెండాలు ఆడునందాక అని ఉంది కదా, మన జాతీయ జెండాలోని రంగులు, ధర్మచక్రం ప్రత్యేకతల గురించి రాయండి. మీకు తెలుసు కదా మన జాతీయ జెండాలో ఎన్ని రంగులు ఉన్నాయి? మూడు రంగులు ఉన్నాయి. మధ్యలో ఒక నీలం రంగు చక్రం కూడా ఉంటుంది. ఫస్ట్ది ఏంటి? కాషాయం. కాషాయం దేనికి? త్యాగాన్ని, వీరత్వాన్ని తెలుపుతుంది. తెలుపు శాంతిని, సత్యాన్ని తెలుపుతుంది. ఆకుపచ్చ దృఢమైన నమ్మకాన్ని తెలుపుతుంది. ధర్మచక్రం మనిషిలోని ఇరవై నాలుగు గుణాలను తెలుపుతుంది. నెక్స్ట్, గేయ భావాన్ని సొంత మాటల్లో రాయండి. ఓ భారతీయుడా, నీవు ఏ దేశం వెళ్ళినా, ఎక్కడ నివసించినా నీ దేశం గొప్పతనాన్ని, నీ జాతి గౌరవాన్ని నిలబెట్టాలి. ఏ పూర్వపుణ్యమో యో యోగ బలమో ఈ స్వర్గం వంటి దేశంలో జన్మించావు. ఇటువంటి దేశం ఈ భూమిపైన లేదురా. భారతీయులు ఉన్న మనము మరెక్కడా లేరు. కనుక మన వీర భారతి గురించి నీవు ఎక్కడ ఉన్నా నువ్వు పొగుడుతూ ఉండాలి. ఈ విధంగా సొంత మాటల్లో రాయాలి. నెక్స్ట్, సాధనాపత్రం పన్నెండు, సృజనాత్మకత. గేయం పొడిగించండి. మామిడి పండు మాకిష్టం, మామిడి మొక్కను నాటేస్తాం. జామ పండు మాకిష్టం, జామ మొక్కను నాటేస్తాం. సపోటా పండు మాకిష్టం, సపోటా మొక్కను నాటేస్తాం. గులాబీ పువ్వు మాకిష్టం, గులాబీ మొక్కను నాటేస్తాం. బంతి పువ్వు మాకిష్టం, బంతి మొక్కను నాటేస్తాం. ఇవే కాదు, మీరు ఇంకా ఏ పువ్వులు కానీ లేదా ఏ కాయల చెట్లు ఇష్టమైతే అవి అక్కడ రాసుకోవచ్చమ్మా. నెక్స్ట్ లాస్టింగ్గా నేను నేర్చుకున్నవి. ఈ పాఠంలో నేను నేర్చుకున్న విషయం దేని గురించి తెలుసుకున్నావు నువ్వు? మన దేశం గురించి, దాని గొప్పతనం గురించి తెలుసుకున్నావు. ఇక్కడ నీకు ఏ అభ్యాసం అయితే నీకు బాగా అనిపించిందో, నువ్వు ఏది బాగా రాసావో అది రాసుకోండి. నేను నేర్చుకున్న వ్యాకరణ అంశాలు, అచ్చులు హల్లుల గురించి, మహాప్రాణాక్షరాల గురించి నువ్వు ఈ పాఠంలో తెలుసుకున్నావు. ఈ మాసం పద్యం బాగా పాడగలను, అవును. ఈ మాసం కథ చెప్పగలను, అవును. ఓకేనమ్మా, ఇది అందరికీ అర్థమైందా? ఓకేమ్మా, నెక్స్ట్ వర్క్షీట్స్తో కలుద్దాం సెకండ్ లెసన్లో. బాయ్ అమ్మా.